నమస్కారం అందరికీ. మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల రోజువారీ బంగారం, వెండి ధరల తాజా అప్డేట్. ప్రతి ఉదయం మార్కెట్ మార్పులను ఆధారంగా మీ ముందుకు స్పష్టంగా, ఖచ్చితమైన ధరలను తీసుకురావడం మా లక్ష్యం. మరి ఇవాల్టి రేట్స్ ఏమున్నాయో చూద్దాం. మొదట బంగారం ధరలు. 22 క్యారెట్ గోల్డ్ 1 గ్రాము ధర 11,550 రూపాయలు. 10 గ్రాముల ధర 1,15,500 రూపాయలు. 24 క్యారెట్ ప్యూర్ గోల్డ్ 1 గ్రాము 12,128 రూపాయలు. 10 గ్రాములు 1,21,280 రూపాయలు. ఈ ధరలు హైదరాబాద్ మరియు విజయవాడ మార్కెట్లలో నమోదు అయిన తాజా రేట్లు. రోజు మొత్తం డిమాండ్, సప్లై మరియు అంతర్జాతీయ గోల్డ్ మార్కెట్ ఆధారంగా మారే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వెండి ధరలు. వెండి కిలో ధర 1,75,000 రూపాయలు. 100 గ్రాముల ధర 17,500 రూపాయలు. వెండి ధరలు కూడా గ్లోబల్ ట్రెండ్స్ ఆధారంగా తరచుగా మారుతాయి. ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో గోల్డ్ ధరలు స్థిరంగా ఉన్నాయి. డాలర్ బలహీనత, జియో పొలిటికల్ పరిస్థితులు మరియు ఫారెక్స్ మార్పులు ధరలపై ప్రభావం చూపుతున్నాయి. ఈ నేపథ్యంలో స్థానిక మార్కెట్లలో కూడా చిన్న చిన్న మార్పులు కనిపిస్తున్నాయి. ఇవి ఇవాల్టి తెలుగు రాష్ట్రాల్లో బంగారం మరియు వెండి తాజా ధరలు. ఈ విధంగా ప్రతిరోజూ సరైన సమాచారం అందించడానికి మీ ప్రేమ మరియు సహకారం చాలా ముఖ్యం. కాబట్టి ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి. మా గోల్డ్ రేట్స్ తెలుగు అప్డేట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. రేపటి తాజా రేట్స్తో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.